హలో మిత్రమా, జీవితంలో అసమర్థుల్ని, నిరాశవాదుల్ని ఎప్పుడూ మీ దరి చేరనివ్వకండి. వారు పైకి రావడానికి బదులు వారితో పాటు మనల్ని కూడా క్రిందికి లాగేస్తారు. దానిలోనే వారి ఆనందం పొందుతారు. జీవితంలో ఇలాంటి వారితో అస్సలు వాదనలు వద్దు మిత్రమా, ఖచ్చితంగా గెలవలేరు కూడా. వారితో నవ్వి ఊరుకోండి, దూరంగా వచ్చేయండి. ఒక ఉదయం ఒక ధైర్యం, ఒక సాయం సంధ్య ఒక జ్ఞాపకం, ఒక నడిరేయి ఒక అనుభవాల పుప్పొడి, ఒక జీవితం ఒక కోరికల సమాహారం, ఒక కుటుంబం ఒక అనురాగ సంగమం, ఒక వ్యక్తి ఒక ఆలోచనల పుట్ట, ఒక సమూహం ఒక కార్యాచరణ బండారం, ఒక అక్షరం ఒక తేజస్సు, ఒక కళ ఒక గమ్యానికి వెలుగు. దేవుడు నిన్ను సామర్థ్యునిగా చేసినాడు. You are able in this world because God is able to make you stand. నిలబెట్టడానికి, అన్ని స్థితిగతులలో నీతో ఆయన నిలబడడానికి తన యొక్క అభిష్టాన్ని వ్యక్తపరుస్తున్నాడు. He is able to establish you. Bible గ్రంథం సెలవిస్తుంది రోమీయుల పత్రిక 16వ అధ్యాయం 25వ వచనంలో, ఆయన నిన్ను నిలబెట్టి స్థిరపరచువాడు దేవుడే. దేవునికి భయపడు, దేవునిని నమ్ముకో, జీవితంలో స్థిరపడు. God bless.